రోమాపత్రిక 3వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. 3:3 రోమాపత్రిక. కొందరు అవిశ్వాసులైననేమి, వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మతగినవాడు కాకపోవునా? అట్లనరాదు. నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడునట్లును, నీవు వ్యాజ్యమాడునప్పుడు గెలుచునట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుషుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు. మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలుగజేసిన యెడల ఏమందుము? ఉగ్రతను చూపించు దేవుడు అన్యాయస్తుడగునా? నేను మనుష్యరీతిగా మాటలాడుచున్నాను, అట్లనరాదు. అట్లయిన ఎడల దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును? అవునా? సరే, ఇప్పుడు మనం ఒక చిన్న మాట మళ్ళీ ఒక్కసారి చదువుకుందాం. దేవుడు అన్యాయస్తుడగునా అన్న మాట మీద మీ మనసు పెట్టండి. 3వ వచనం 2వ లైన్, దేవుడు నమ్మదగినవాడు కాకపోవునా, దాని మీద పెట్టండి. ప్రతి మనుష్యుడును అబద్ధికుడగును కానీ దేవుడు సత్యవంతుడు కాక తీరడు. బా, దేవుడు నమ్మదగినవాడు, దేవుడు సత్యవంతుడు, దేవుడు అన్యాయస్తుడు కాదు. స్తోత్రం. ఆయన యందు అన్యాయము లేదు. దేవుడు అన్యాయస్తుడగునా? ఓకే, ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. ఈ శుక్రవారపు వేళ ఈ ప్రత్యేక దినమందు మమ్మల్ని అందరిని ఇలా సమకూర్చినందుకు వందనాలు. నీ దాసుని బలపరిచి ప్రాణములతో నిలిపి నీ కృపతో నా ప్రభువా ఇక్కడికి తీసుకొచ్చి మాట్లాడుతున్నందుకు కృతజ్ఞతలు. నీ బిడ్డను బలపరచు, అభిషేకించు, అనర్హత ఉపదేశం అందించి మమ్మల్ని బలపరచుమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఉపదేశాన్ని అడ్డగింపజూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసు నామములో బంధిస్తున్నాం. దేవుని సన్నిధి సమాధానం మనతో కూడా ఉండునుగాక. ఆమేన్. మనం ఇక్కడ చదువుకున్న ఈ మాటలో పౌలు భక్తుడు దేవుడు ఏమై ఉన్నాడో మూడు మాటల్లో చెప్పేశాడు. నంబర్ 1, ఆయన నమ్మదగినవాడు. నంబర్ 2, ఆయన సత్యవంతుడు. నంబర్ 3, ఆయన అన్యాయస్తుడగునా ఎంత మాత్రము కాడు.
మరో చోట అంటాడు, దేవుని యందు అన్యాయము కలదా? ఎంత మాత్రము కాదు. అలాగే హెబ్రీ పత్రికలో అంటాడు, పరిశుద్ధులకు మీరు ఉపచారము చేయుచుండుటను బట్టి మీరు చేసిన ఉపకారమును మేలును మరచిపోవుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అనే మాట కూడా ఒకసారి ఉంది, చూద్దాం హెబ్రీ పత్రికలో. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం చూడండి. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు చేసే ప్రతి చర్యలోనూ సంపూర్ణ న్యాయం ఉంటుంది. మనుషులు అపనమ్మకస్తులు అయితే అవుతుండొచ్చు, కానీ దేవుడు నమ్మకమైన వాడు అనే మాట అద్భుతమైన మాట. మనుషులు అబద్ధీకులు అవుతారేమో, కానీ ఆయన ఎప్పటికీ సత్యవంతుడే. ఎంతమంది లోకం ప్రతి మనుషుడు, ప్రతి ఒక్కడు అబద్ధీకుడైనా దేవుడు సత్యవంతుడు కాక తీరడు. Praise the lord. మూడవది, దేవుడు అన్యాయస్తుడు ఎంత మాత్రము కాదు. ఈ మూడు మాటలు ఒక సందర్భాన్ని ఉటంకించి ఆయన మాట్లాడాడు. యూదుల గురించి మాట్లాడుతూ ఈ విషయాలు మాట్లాడాడు. అయితే ఆ సన్నివేశాన్ని కాస్త పక్కన పెట్టి, ఆ సందర్భాన్ని పక్కన పెట్టి ఈ మూడు మాటల్ని ప్రస్తుత మన స్థితికి అన్వయించుకుందాం. భక్తి జీవిత సాధనలో బాగా వినండి, కొద్ది మాటలే చెప్పి ముగిస్తాను, మనకి ఎక్కువ ఓపిక లేదు ఇక్కడ. కాబట్టి సింపుల్గా కట్టా కొట్టా తెచ్చా అన్నట్టుగా సింపుల్గా ఉపదేశం చేసి మాయమవుతాను. స్తోత్రం. వాస్తవంగా బండి అలా వచ్చేటట్టు లేదు ఇక్కడ, బండి షెడ్లోకి పోయేటట్టు ఉంది. అయితే షెడ్లోకి పోయిందని బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు ఇక్కడ. స్తోత్రం. భక్తి జీవిత సాధనలో ఈ మూడు ప్రశ్నలు దేవునితో నడుస్తున్న మనకి కొన్ని సందర్భాల్లో ఎదురయ్యే అవకాశం ఉంది. మొట్టమొదటిది, దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుడే నాకు సహాయం చేస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాను, దేవుడే నా కృప చూపుతాడని నిరీక్షిస్తున్నాను, ఆయన మీద పెట్టుకున్న నమ్మకాలు ఏమి నెరవేరేటట్టేం కనపట్టల్లా, నా ఆశలన్నీ అడియాసలే అయిపోయేటట్టున్నాయి. ఏమన్నబ్బా, దేవుణ్ణి నమ్మి దేవుని కోసం ఎదురు చూసినా నా ఆశ తీరలేదు, నా నిరీక్షణ ఫలించలేదు అని మనం దేవుని ముందు పెట్టుకున్న విషయాల్లో కొన్ని డిలే అయినప్పుడు, ఆలస్యమైనప్పుడు, జరగనప్పుడు, వాటికి ప్రతికూలమైనవి ఆపోజిట్లో జరిగినప్పుడు దేవుని మీద పెట్టుకున్న నమ్మకం కూడా వమ్మైపోయింది. అంటే ఆ మాటలో మనం చెప్పకనే ఏం చెప్తున్నామంటే దేవుడు కూడా ఈ విషయంలో నమ్మకంగా లేడు.
ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమంది భక్తులు అడిగారు, తొల్లిటి నీ కృపాతిశయములు ఎక్కడా, నీ వాగ్దానములు ఎక్కడా? ఏమయ్యా నమ్మదగిన దేవుడా, వాగ్దానాలు చేశావు కదయ్యా, ప్రామిసులు చేశావు కదయ్యా, మరి నీ బిడ్డల్ని హింసిస్తుంటే, వేధిస్తుంటే, దుఃఖపెడుతుంటే, బాధ పెడుతుంటే, నీ పిల్లలు శ్రమ నొందుతుంటే నీవు చూచి చూడనట్లు ఉంటావేమయ్యా? నీ సేవకులని ప్రత్యేకించితివే, కీడేమి రానీయనంటివే. నీ సేవకులనే వేధించు వారిని ఆటంకపరచకుంటివే. నమ్మదగిన దేవా నన్ను ఎడబాయకుము, విరోధుల చేతులో నన్ను పడనీయకుము. నమ్మదగిన దేవా నన్ను ఎడబాయకుము, విరోధుల చేతులో నన్ను పడనీయకుము. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. నాటి భక్తుల వేడుకోలు, ఏమయ్యా నమ్మదగిన దేవుడా, నేను నమ్మదగిన వాడినని రాయించావే, ఏంది ఏంది ఇదేనా నమ్మకత్వం? ఏంది మా పరిస్థితులు? కన్నీళ్ళే అన్నపానాలు అయిపోయినాయి నాయనా. ఏంది నిన్ను ముట్టినోడు నా కంటి పాపను ముడతాడన్నావు, ముట్టినోడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు, ముట్టబడ్డోడు నేను గుల్లైపోయాను. ఏమయ్యా నమ్మదగిన దేవుడా? జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి కొన్ని ప్రతికూలతల్లో, కొన్ని ఆటుపోట్లలో ఇలాంటి ప్రశ్నలు ఏర్పడతాయి భక్తి సాధనలో. అంటే హోల్ హార్టెడ్గా అనం, హృదయపూర్వకంగా అనం. అది హృదయ లోతుల్లోంచి వచ్చిందో నోటి మాట ఆయనకు తెలుసు. ఎట్లా అంటాం హృదయపూర్వకంగా ఆ మాట? అనలేం. అన్ననాడు ఇంకా ఆయన వదిలిపెట్టినట్టే. హృదయపూర్వకంగా అయితే అనలేం, కానీ ఆయనకు రోషం పుట్టించాలని, ఆయనకు కోపం తెప్పించాలని, ఆయన రెచ్చగొట్టాలని. స్తోత్రం. కొన్నిసార్లు మనసుకు నిజంగా కూడా అనిపిస్తుంది, దేవుడు కూడా ఈ విషయంలో నాకు న్యాయం చేయలేదు బ్రదరు.
చాలా వచనాలు ఉన్నాయి. సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు కలగలేదు. దేవుడు నమ్మదగినవాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం అనుకుంటాను, 12, 13 వచనాలు, 13 కదా, అందులో ఉంది. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది కూడా మీకు సంభవింపలేదు.
సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు.
అద్దుగో ఇట్లా ఈ మాట చాలా చోట్ల ఉంటుంది. దేవుడు నమ్మదగినవాడు, నమ్మదగినవాడు, నమ్మదగినవాడు. కానీ కొన్నిసార్లు ఆయన తన నమ్మకత్వాన్ని కోల్పోయాడేమో. నన్ను విరోధులకు అప్పచెప్పాడు, నన్ను శత్రువులకు అప్పచెప్పేశాడు, నన్ను సమస్యలకు అప్పచెప్పాడు. ఆయన మాటలు నాకు ఇచ్చిన వాగ్దానాల విషయంలో నమ్మకంగా ఉండలేకపోయాడేమో అనిపిస్తుంది మనసుకి. అంటే మామూలుగా ఉన్నప్పుడు భక్తి మాటలు బాగానే ఉంటాయి, కానీ గాయాలు తగిలినప్పుడు అది అనుభవించిన వాళ్ళకి అర్థమైద్ది, ఒట్టోళ్ళకి అర్థం కాదు. సహజంగా ఈ మాట నేను అన్నప్పుడు కొంతమంది ఊరుకున్నాయి అట్ట ఎందుకంటాం కానీ సచిన మాట అను అంటారు. పేతురు అన్నట్టు ఓవర్ కాన్ఫిడెన్స్, కొంతమందికి ఓవర్ కాన్ఫిడెన్స్. ప్రభువా వీళ్ళందరూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే వెళ్ళిపోతాడేమో, నేను నీకోసం ప్రాణం ఇస్తా అన్నాడు. వాళ్ళందరినీ పక్కన పెట్టి పేతురికి వెళ్ళి చూసి చెప్పాడు, అవునా ప్రాణం ఇచ్చే నువ్వే కొన్ని గంటల్లోనే ఆ యేసు ఎవరో నాకు తెలియదని 3 సార్లు పచ్చి అబద్ధం ఫ్రెష్గా ఆడతామని చెప్పాడు. స్తోత్రం. అన్నంత పని అయింది. శ్రమ కొలిమిలో కాలని వాళ్ళు, చేదైన అనుభవాల్లో ప్రయాణం చేయని వాళ్ళు, ముళ్ళ మొకటాన్ని ధరించని వాళ్ళు, ఇరుకు మార్గంలో సరైన రీతిని మోచేతులు పగిలిన అనుభవాలు లేని వాళ్ళు, మోకాళ్ళు పగిలిన అనుభవాలు లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో టనం దేవుణ్ణి, ఆయన నమ్మదగిన వాడు. కానీ కొన్ని చేదైన అనుభవాల్లో ప్రయాణం చేసిన వాళ్ళు కొన్నిసార్లు ఈ పాయింట్స్ మనసులోకి వచ్చి బయటికి అనలేకపోయినా దేవుడు అనుకుంటారు. అలా ఎవరైనా దేవునితో నడిచే బిడ్డల హృదయాల్లో ఆలోచన వస్తే వాళ్ళకి మళ్ళా సమాధానం చెబుతున్నా, నువ్వు ఇలా అనుకున్నావు, ఇలా అనుకుంటున్నావు, గుర్తుపెట్టుకో, నీకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది, కానీ నేనైతే నీ విషయంలో, నీకు ఇచ్చిన వాగ్దానాల విషయంలో, నేను నీ పట్ల చేస్తానన్న కార్యాల విషయంలో, నీకు నిర్ణయించినటువంటి సమస్తం విషయంలో నేను నమ్మకస్తుడినే అంటాడు ఆయన. మరి ఏది నీ నమ్మకత్వం అంటే తెలిసే నాటికి నీకు తెలిసిద్దిలే అంటాడు.
ఇప్పుడు నీకు తెలియకపోయినా తెలిసే నాటికి తెలిసిద్దిలే, మౌనంగా ఉంటాడు. సో పాయింట్ నెంబర్ 1, దేవుడు నాకు ఇచ్చిన మాట విషయంలో నమ్మకంగా ఉండలేకపోయాడేమో అన్న ప్రశ్న భక్తులకు కొన్ని దఫాల్లో, కొన్ని సందర్భాల్లో ఏర్పడుతుంది. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే బైబిల్లోనే రాసుంది. భక్తులు అడిగారు, ఎందాక నువ్వు మౌనంగా ఉందువు అన్నాడు ఒక భక్తుడు దేవుణ్ణి. అర్థమైందా? ఏబన్నాడు, అట్లయితే మీరు తెలుసుకోవాలి, సర్వశక్తుడు నాకు అన్యాయం చేశాడు అంటాడు. మరి ఆ అనుభవాలు పొందినోడికి వచ్చింది ఆ డైలాగ్. మామూలు వాళ్ళకి ఎందుకు వచ్చింది? మామూలు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఏ మాటలు? అసలు అనకూడదు మనం అని, అసలు అనకూడదు మనం, అసలు ఏందనుకున్న దేవుడు అమ్మో. కానీ ఏబు అనుభవాన్ని పొందినోడు ఖచ్చితంగా ఇదే స్వాభావం వెల్లడి చేస్తాడు. ఎందుకంటే ఆయన అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉన్నాడు, కానీ శ్రమ పొందాడు. చూపిస్తాను, ఏం టెన్షన్ పడద్దు. మొట్టమొదట యోబు గ్రంథం 13వ అధ్యాయంలో ఫ్రెండ్స్ దేవుడి పక్షంగా మాట్లాడుతుంటే ఏబంటున్నాడు 13:7 ఒకసారి చూడండి.
దేవుని పక్షముగా మీరు అన్యాయపు వాదన చేయుదురా?
దేవుని పక్షం వహించి మీరు న్యాయవాదన చేయటంలో అన్యాయపు వాదన చేస్తున్నారు అన్నాడు. పక్కన పెడదాం. 19:6 చదువు. ఏదయ్యా రసం?
అలాగైతే దేవుడు నాకు అన్యాయము చేసిననియు తన వలలో నన్ను చిక్కించుకొనిననియు మీరు తెలుసుకొనుడి.
ఓకేనా? ఉందా? అన్నాడా లేదా? ఏమన్నాడు? నేను న్యాయవంతుణ్ణే, నేను పర్ఫెక్టే, దేవుడే నాకు అన్యాయం చేశాడు. అట్లా అనకూడదు ఏమంటారు వాళ్ళు. అనకూడదు ఏందయా మరి? నేను చేసిన తప్పేం చెప్పు. ఎవడికి ద్రోహం చేశా, ఎవడికి దుర్మార్గం చేశా, ఎవడి కడుపు కొట్టా, ఎవడి నోటికాడి తీసేశా, ఎవడిని అన్యాయం చేశా చెప్పు. మరి నాకెందుకు ఈ పరిస్థితి? సమస్తం కోల్పోయానే, ఆఖరికి దేహం కూడా రోగంతో మొత్తబడిందే, కాబట్టి దేవుడు నాకు అన్యాయం చేశాడని నేనంటే తప్పు కాదంటాడు. శ్రమ కొలిమిలో కాలుతున్న వాడికి ఏదో ఒక ఘట్టంలో ఈ డౌట్స్ వస్తాయి. నంబర్ 1, ఆయన తన వాగ్దానాల విషయంలో నన్ను పక్కన పెట్టేశాడు, నెరవేర్చలేదు, ఈ విషయంలో ఆయన నమ్మకంగా నాకు కార్యం చేయలేకపోయాడు అనిపిస్తుండొచ్చు.
ఎప్పుడన్నా నిజంగా మనం మళ్ళా మన మాట ఒప్పుకుందాం, ఎప్పుడన్నా నీకు అనిపించిందా? నాకు అనిపించింది అన్న కొన్నిసార్లు అంటే చెయ్యొద్దు, నాకు కొన్ని మాటలు ఇచ్చాడు అవి నెరవేర్చినందున ఏది నాకు దేవుడు ఏం చేశాడు అన్న క్వశ్చన్ నాకు వచ్చింది అన్నది చెప్పు. ఓకేనా? వచ్చిందా? లైవ్లో ఉన్న వాళ్ళని కదిలిద్దాం, కొంచెం జూమ్లో ఉన్న వాళ్ళని లైవ్లో ఉన్న వాళ్ళని కూడా కదిలిద్దాం. మీకు వచ్చిందా? మరి కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చింది, చేయి ఎత్తారు, ఎందుకునైనా నాకు ఈ పరిస్థితి అని. Thank you యథార్థంగా ఒప్పుకున్నందుకు. ఒకటి అది. రెండోది, నాకు ఇంత అన్యాయం జరుగుతుంది ఏంది, ఇంత అన్యాయం జరుగుతుంటే నాకు అన్యాయం చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, అన్యాయం అయిపోతున్నాను, దేవుడు ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు? నాకు అన్యాయం చేసిన వాళ్ళకా నాకా? దేవుడి దగ్గర కూడా న్యాయం లేదు బ్రదరు అన్నోళ్ళు ఉన్నారు. దేవుడి దగ్గర కూడా న్యాయం లేదండి ఏందో అని విరక్తి చెందిన వాళ్ళు ఉన్నారు. రెండు, నమ్మదగిన వాడిని అంటాడు, కొన్నిసార్లు నమ్మకంగా ఆయన లేడు. సత్యవంతుడిని అంటాడు, కొన్నిసార్లు ఆయన ఇచ్చిన మాటలు ఆయనే రద్దు చేసేశాడు. న్యాయవంతుడిని అంటాడు, జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడు. ఈ మూడు మాటలు కొన్నిసార్లు కొంతమంది భక్తుల జీవితంలో ప్రశ్నార్థకమయ్యాయి. మీకు తెలీదు, ఒకవేళ మీకు ఇలాంటి అనుభవాలు ఎదురు కాకపోయి ఉండొచ్చు. కొంతమంది భక్తులకు ఎదురైనాయి. ఆ ఎదురైన వాళ్ళు ఎవరో బైబిల్లో మీరు వెతికితే మీకు దొరుకుతారు. ఏ అడిగినట్టు అడిగారు, ఇంకా కొంతమంది కీర్తనలు అడిగారు. తొల్లిటి నీ కృపాతిశయములెక్కడా అంటే ప్రారంభంలో నువ్వు చూపినటువంటి ఆ కృప, దాని యొక్క అతిశయం ఇప్పుడు ఏదయ్యా? ఎందుకు మమ్మల్ని ఇట్లా శ్రమల పాలు చేశావు? ఎందుకు ఇట్లా మమ్మల్ని అప్పచెప్పావు? మేము నీ పిల్లలం కాదా? నువ్వు మా తండ్రివి కాదా? మమ్మల్ని నడిపించలేదా? మమ్మల్ని పిలవలేదా? మమ్మల్ని రక్షించలేదా? పోషించలేదా? మా పక్షం వహించలేదా? ఎందుకయ్యా మమ్మల్ని ఎట్లా అప్పచెప్పావు? ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పింది? నిజంగానే అర్థమవుతుంది కదా? అర్థం కాకపోయినా చేతులు ఎత్తండి, ఎందుకంటే పెందలాడు అయిపోయింది. దేవునికి మహిమ. ఈ మూడు, దేవుని విశ్వాస్యత విషయంలో ప్రశ్న, దేవుని సత్యమంత్వం విషయంలో ప్రశ్న, దేవుని న్యాయ విధి విషయంలో ప్రశ్న.
ఏర్పడినప్పుడు ఒక విచిత్రమైన మాట చెప్తాను నేను. దీన్ని మనసులో పెట్టుకోండి. మన మైండ్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలో చెప్తున్నాను నేను. నాలుగవ మాట కూడా, దేవుని చర్యలు కొన్నిసార్లు పిచ్చితనంగా నీకు అనిపిస్తాయి, పిచ్చితనంగా అనిపిస్తాయి. కొన్నిసార్లు అన్యాయం చేశాడేమో అనిపించింది నీకు. కొన్నిసార్లు నీకు ఇచ్చిన వాగ్దానాలు తప్పిపోయి సత్య విషయంలో బలహీనపడ్డాడేమో అనిపించింది. కొన్నిసార్లు నీకు నమ్మకంగా అన్ని విధాలా ఆదరించలేదేమో అనిపిస్తుంది. ఈ మూడే కాకుండా నాలుగవది, కొన్నిసార్లు ఆయన చేష్టలు వెర్రి చేష్టల్లాగా నీకు అనిపించవచ్చు, పిచ్చి చేష్టల్లాగా నీకు అనిపించవచ్చు. స్తోత్రం. అయినా సరే ఈ నాలుగు నీకు స్పష్టంగా చెప్పా, జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు. గతంలో ఆ మధ్యకాలంలో ఒకసారి చెప్పా, మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా ఇదే పాయింట్. ఆయన అన్యాయమే చేశాడు అనుకో, ఆయన నీకు నమ్మకంగా ఉండలేదే అనుకో, వినండి, ఆయన నీకు ఇచ్చిన మాట ఇవ్వకుండా తప్పిపోయాడని అనుకో, అయినా సరే నువ్వు ఆయన్ని ప్రేమించాలి. ఇది భక్తి. అప్పుడు అన్యాయం చేస్తే ఆయన ఎట్లా ప్రేమించగలుగుతాం? ఇచ్చిన మాట నెరవేర్చకుండా అబద్ధం ఆడినట్టు చేస్తే ఎట్లా ప్రేమించగలుగుతాం? మనకు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే కదా మనం ప్రేమించగలిగేది. బాగుంది, ఇంకా అది మామూలు విషయమే. నువ్వు చేసిన ఈ పని సామాన్యుడు కూడా చేస్తాడు. కానీ భక్తి, దానిలో పుట్టే ప్రేమ అలాంటిది కాదు. ఎలాంటి విచిత్రమైన ప్రేమ. నువ్వు పలికినా ప్రేమిస్తా, పలక్కపోయినా ప్రేమిస్తా. మొర ఆలించినా ప్రేమిస్తా, ఆలించకపోయినా ప్రేమిస్తా. నువ్వు హెల్ప్ చేసినా ప్రేమిస్తా, హెల్ప్ చేయకపోయినా ప్రేమిస్తా. నువ్వు ఇచ్చినా ప్రేమిస్తా, ఇవ్వకపోయినా. నువ్వు మేలు చేసినా ప్రేమిస్తా, నువ్వు కీడు చేసినా ప్రేమిస్తా. నువ్వు న్యాయం చేసినా ప్రేమిస్తా, అన్యాయం చేసినా ప్రేమిస్తా. ఎందుకంటే యేసయ్యా, నా జీవిత కాలానికి సరిపోయినటువంటి ఒక్క సాక్ష్యాన్ని నువ్వు నాకు ఇచ్చేసావు. నా హోల్ లైఫ్ మొత్తానికి కూడా సరిపోయిన ఒక్క సాక్ష్యం నువ్వు నాకు ఇచ్చేసావు. ఏంటంటే, నేను ఇంకనూ పాపినై ఉండగానే, నేను ఇంకనూ నీచుండై ఉండగానే, నీచురాలనై ఉండగానే, దుర్మార్గుణై ఉండగానే, దుర్మార్గురాలనై ఉండగానే, అసహ్యుడను అసహ్యురాలనై ఉండగానే, నేను ఘోర పాపినై ఉండగానే నీవు నన్ను ప్రేమించి ప్రాణం పెట్టావు.
ఇక చాలు, నేను నిన్ను ప్రేమిస్తా. ఎందుకంటే సిలువలో నీ విలువ నాకు తెలిసింది, సిలువలో నీ ప్రేమ నాకు తెలిసింది, సిలువలో నీ నమ్మకత్వం నాకు తెలిసింది, సిలువలో నీ న్యాయవిధి నాకు తెలిసింది, సిలువలో నీ సత్యసంధత నాకు తెలిసింది. ఎందుకు సిలువెక్కాడు? న్యాయాన్ని ప్రేమించాడు గనుక సిలువెక్కాడు. ఎందుకు సిలువెక్కాడు? మనందరి కన్న తండ్రిగా మనకు నమ్మకమైన వాడుగా ఉండునట్లు సిలువెక్కాడు. ఏ నమ్మకత్వం, ఏ సత్య విషయం, ఏ న్యాయ విషయంలో మనకు డౌట్స్ వచ్చినాయో ఆ మూడిటికి సిలువలో సమాధానం చెప్పాడు. ముందే చెప్పేశాడు. స్తోత్రం చెబుతారా? సిలువ ఉందా వెనక? ఉందా? అందుకు సిలువ పెట్టేది సిలువకు దండం పెట్టమని కాదు. ఆ సిలువను చూసినప్పుడు అందులో కొన్ని సంగతులు గుర్తు రావాలి నీకు. న్యాయం కోసం సిలువెక్కాడండి. న్యాయం ప్రకారం పాపం చేసినోడు శిక్ష పొందాలి, అది న్యాయం. లంచం తీసుకొని వదిలేస్తే అన్యాయం, పాపం.